అంటే కలిపురుడు అంటే ఎవరో దుష్టుడని కాదు అర్థం. కలి యుగం అంతా కూడా ఎవరు పరిపాలిస్తున్నారో, ఏ ఎవరి పరిపాలన నమ్ముకుంటే మనం ఉత్తమగతులకు పోతామో అతడు కలిపురుడు యొక్క పేరు. కలిపురుడు అంటే చెడ్డర్థంలో చాలామంది వాడుతున్నారు, దీనికి మంచి అర్థం కూడా కొన్ని గ్రంథాలలో ఉంది, నేను చూశాను. అంటే యుగ పురుషులనండి. యుగ పురుషులు ఎవరు? బలరాముడు, కృష్ణుడు. కృష్ణుడేమో గోపాలకుడు, ఆవుల మందం తోలుకుంటాడు. ఆయనేమో హలాయుధుడు, దున్నుతాడు పొలాన్ని. పాడి పంట, ఈ రెండే అన్నదమ్ములు చెప్పిన బోధ మనకి. అది భారతదేశ సౌభాగ్యం. పాడి పంటలే మన సౌభాగ్యం. ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ, విలువైనటువంటి గొప్ప గొప్ప టీవీలు చేసుకోవడం కానీ అది ఎవరికి పనికిరాదు, ఆకలి తీరదు, ఆపత్కాలంలో పనికిరాదు, మన ధనం అపహరిస్తుంది. ఉండవచ్చు లోకంలో అవన్నీ భోగభాగ్యాలు అనుకుని జీవించవచ్చు, కానీ భారతదేశంలో పాడి పంటలని మాత్రమే చిహ్నంగా ధరించినటువంటి ఈ సోదరులను మనం గుర్తుపెట్టుకుంటే భారతీయత ఏమిటో, భారత ధర్మం ఏమిటో, మన జీవన విధానం ఏమిటో తెలుస్తుంది. వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. ధర్మం అనేటప్పటికీ రాముణ్ణి ఆదర్శంగా పెట్టుకుంటే, రోజు రాముణ్ణి ఒక మాట తలుచుకుంటే, కృష్ణుడి యొక్క బోధలు తెలుసుకుంటే మనకి నిత్యకృత్యంలో ఏం చేయాలో ఏది చేయకూడదో గోచరిస్తుంది.